పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రచార నిమిత్తం వారి మేనలు సుప్రీం హీరో సాయిధర్ మేజ్ గారు ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో పలు పంచాయతీలను కవర్ చేసుకుంటూ వారి రోడ్డు సాగడం జరిగిందండి అది ముగించుకుని విజయవంతంగా ముగించుకుని తిరిగి మళ్ళీ వెనకొస్తున్నప్పుడు తాడిపర్తి గ్రామం నుంచి దాడుతున్నప్పుడు ఆ సందర్భంలో కొంతమంది వాళ్ళని రౌడీ రౌడీలనాలా మరి వాళ్ళని ఏ విధంగా సంబోధించాలో మాకు తెలియదు కానీ వాళ్ళు కొన్ని గాజు సీసాలు మరి ఏ సీసా మాకు తెలియదు కానీ కొన్ని గాజు సీసాలు మరియు కంకర రాళ్లు ఆయన మీదకే సాయతన్ తేజ్ గారిని ఏం చేసుకుంటూ ఆయన మీదకి విసిరే ప్రయత్నం జరిగింది కానీ అవి ప్రమాదశాత్తు సాయిధారణ తేజ్ గారిని తప్పించుకుని కింద ఉన్న మా జనసేన సైనికుడు శ్రీధర్ తలకి చాలా బలమైన గాయం తాగడం జరిగింది మరి మీరు అనుకోవచ్చు సాయిదాన్ తేజ్ గారి కొడతానికి ప్రయత్నించాము జన కదా మీరు ఏం పట్టించుకోరేమో అని మాకు సాయిదాన్ తేజ్ గారికి గాయం తగిలితే ఎంత బాధపడతామో మా జన గాయం తగిలినా కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అంతే సీరియస్ గా తీసుకుంటారు మరి మీలాగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా చిన్న గులకరాయి తగిలిందో లేదో తెలియని రాయికి ఇంత బ్యాండేజ్ చేసుకుని రాష్ట్రం అంతా మీరు చేసిన డ్రామాలు మీకు చేసిన సింపతి డ్రామా కాదండి ఇక్కడ జన సైనికులు రక్తం కళలు చూశారు రోజు మీరు పిఠాపురంలో మా జన సైనికుల తల నుంచి చెందిన ప్రతి రక్తం బొట్టు రేపు ఎన్నికల్లో మా జనసైనికు మరింత కసితో పనిచేస్తారు అంటే ప్రచారమే మిమ్మల్ని చేసుకునేమో ఎలక్షన్ ఎలా చేస్తాం మాకు వార్నింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు మీరు కడప నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చారు కడప రౌడీలు పిఠాపురంలో తిరుగుతున్నారని చెప్పని నాగబాబు గారు ఎంత ప్రస్తావించారు అది ఏమీ లేదు అభ్యప్రాయం చెప్తున్న మీరు ఈ రోజు ఏం సమాధానం చెప్తారు మరి మా జన సైనికుడు తనకి జరిగిన గాయం కానివ్వండి మరి స్వయంగా ఎస్ఏ గారికి తగిలిన రాయి కానివ్వండి ఎవరు విసిరితే వచ్చింది మరి గతంలో ఏమీ లేకుండానే రోజా గారి మీద దాడి జరిగిందని చెప్పని త్రీ నాట్ సెవెన్ కేసులు పెట్టి అటెంట్ టు మర్డర్ కేసులు పెట్టిన వ్యక్తులు ఈ రోజు మరి అటెంట్ టు మర్డర్ కేసు పెట్టి తీరాల్సిందే దీన్ని నేమో చిన్న సెక్షన్ లో తేల్చేస్తామనుకుంటే మాత్రం పోతారు ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మా పార్టీ నుంచి క్రమశిక్షణ విభాగానికి అధ్యక్షుడైన శ్రీ అజయ్ గారు అదేవిధంగా మా స్థానిక నాయకులు మా వీర మహిళలు అదేవిధంగా మెగా ఫ్యాన్స్ కానివ్వండి పిఠాపురం యువతంతా కూడా పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ చేరుకోవడం జరిగింది ఈ విషయాన్ని మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాము పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంటుంది పిఠాపురంలో మళ్లీ తిరిగి శాంతి నెలకొనాలంటే గనక పవన్ కళ్యాణ్ గారిని ముందుకు తీసుకురావడమే తప్ప వేరే ఏం గతింతం లేదని చెప్పి మరొకసారి ఈ కడప రౌడీలు మళ్లీ నిరూపించారు కాబట్టి మేము వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాం మీరు ఈ గుండా ప్రయత్నాలు మీరు చేసే ఈ డ్రామాలు వీటిని గనక తట్టు పెట్టకుండా మా జనశ్యలో దాడి ఉంటే మాత్రం ఎటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఉంటాము వీటిని తప్పకుండా మేము పోలీస్ చర్యలు తీసుకుని అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ రిప్రజెంట్ చేసి దీని మీద ఎవరైతే రాళ్లు తీసులారో ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సమయంలో ప్రతి వీధిలో కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి ప్రతి ఒక్క దగ్గర కూడా సర్వేలెన్స్ జరుగుతుంది ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు చేశారనే విషయం రేపటికల్లా తేల్చాలని చెప్పని మేము పోలీసు వారిని కోరుకుంటున్నాం అదేవిధంగా వైసీపీ వారు కూడా హెచ్చరిస్తున్నాం మరొకసారి ఇలాంటి రాళ్లు సీసాలు బిసురుతా ఉంటే కనుక కింద పిఠాపురంలో చాలా రాళ్లున్నాయి చాలా శేషాలు ఉన్నాయి మాకు చాలా చేతులు ఉన్నాయి కాబట్టి అంతవరకు తెచ్చుకోవద్దు శాంతియుతంగా దీన్ని ఎన్నికల సంగ్రామంలో మీరు రావాలి తప్ప ఇలాంటి పిచ్చిచాసులు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని మరొకసారి మేము తెలియజేసుకుందాం అదేవిధంగా మా సోదరుడు శ్రీలర్ ఆయన ఆరోగ్య రీత్యా ఆయనకు కావాల్సిన అన్ని మెడికల్ సదుపాయాలు కూడా జనసేన పార్టీ తరఫున ఈ రోజు అజయ్ గారు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది తను పూర్తిగా కోల్పేంత వరకు కూడా జనసేన పార్టీ బాధ్యత తీసుకుందని చెప్పి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అందించే విధంగా మేము ముందుకుంటామని తెలియజేసుకున్నాం